గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ శ్లోకం. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథగ్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తద్జ్ఞానం విద్ధి రాజసం. సమస్త ప్రాణులయందును నానా విధములైన వివిధ భావములను వేర్వేరుగా భావించు వారి జ్ఞానమును రాజసము అని అందురు. సమస్త ప్రాణులయందును నానా విధములైన భావములను వేరువేరుగా తేడాలున్నాయని హెచ్చుతగ్గులున్నాయని భావించే ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో అది రాజసికమైనది అని తెలుసుకోమని చెప్తున్నాడు స్వామి. ప్రకృతిని అనుసరించి సత్వ రజ తమో గుణాలు ఎప్పుడు కూడా మనిషిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. మనుషులపైన, ఇంకా చెప్పాలంటే ప్రాణులపైన పనిచేస్తూ ఉంటాయి. వాటిని అనుసరించి రకరకాల గుణములు, భావజాలాలు, ఆలోచనలు, బుద్ధులు ఏర్పడతాయి. వాటిని అనుసరించి కర్మ చేస్తూ ఉంటాం, అంటే పనులు లేదా యాక్టివిటీ చేస్తూ ఉంటాం. ఇవన్నీ కూడా వాస్తవానికి ప్రకృతి జనితమైనవి. ప్రకృతి నుండి వాటిని మనం తీసుకుంటున్నామండి. వీటికి ఆత్మకు ఏ విధమైన సంబంధము లేదు. మనలో మంచి బుద్ధి ఉండి, మనం మంచి జ్ఞానులమై ఉండి, సత్ప్రవర్తన, సదాచారము, మంచి ఉత్తమమైన సంస్కారాలు కలిగి ఉన్న వాళ్ళమై ఉండి, ఎదుటి వాళ్ళలో మనకు అవి కనిపించినప్పుడు, ఎదుటి వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, భావజాలములు, సంస్కారములు దోషభూయిష్టంగా మనకు కనిపించినప్పుడు వాటిని ఆత్మకు ఆరోపించి అదేదో వేరే విషయముగా, వాళ్ళేదో జన్మతః అలా ప్రవర్తించే వాళ్ళుగా ఆ విధంగా ఒక ముద్ర వేసేయడము చాలా తప్పు అన్న విషయం మనం ఇక్కడ గ్రహించాలి. ఆత్మపరంగా అందరూ ఒకటే. నేను గొప్పగా ఉన్నతంగా ఉన్నాను కాబట్టి నా ఆత్మ లేదంటే నాలో ఉన్న ఆ దైవాంశ చాలా గొప్పదని, అలాగే ఇతరుల్లో మనలాంటి గొప్ప భావజాలం లేదని, అలాంటి ఆలోచనలు లేవని, అలాంటి దారులు వెళ్ళడం లేదని, అలాంటి సంస్కారాలు లేవని, లేదంటే అలాంటి కర్మలు వాళ్ళు చేయడం లేదు కాబట్టి వాళ్ళలో ఉండే భగవంతుడి శక్తి తక్కువ, లేదంటే వాళ్ళలో ఉండే ఆత్మశక్తి తక్కువ, వాళ్ళదేదో ఒక పతనమైపోయిన ఆత్మ, ఈ విధంగా వివిధ భావములతోటి వేరువేరుగా చూస్తూ ఆలోచించడం అనేది ఆ విధమైన భావజాలం మనకుందంటే అది రజోగుణానికి సంబంధించిన భావజాలం, అది రజోగుణ ప్రధానమైన జ్ఞానము అని గ్రహించాలి. ఇక్కడ ఒక్కడే మనము తేలిగ్గా తెలుసుకునే ఉపాయం చెప్తున్నాను. ఆత్మస్వరూపముగా పరమాత్మ సకల ప్రాణుల్లోనూ ఉన్నాడు. ఎలా ఉన్నాడు అంటే నాలో కాస్త గొప్పగా, ఇంకొకళ్ళలో కొంచెం తక్కువ పర్సంటేజ్, ఇంకొకళ్ళు తక్కువ పర్సంటేజ్గా లేదండి. మొత్తం అంతా విభాగరహితంగా, అసలు డివిజన్స్ అనేవి లేకుండా భగవంతుడు ఆత్మస్వరూపమై సర్వ ప్రాణులలోనూ తానే వ్యాపించి ఆవరించి ఉన్నాడు. ఆత్మవత్ సర్వభూతాని హృద్దేశే తిష్టతి అర్జున అని గత శ్లోకాల్లో స్వామి చెప్పారు. సకల ప్రాణులలోనూ ఆత్మస్వరూపుడనై నేనే ఉన్నాను అర్జున అని పరమాత్మ చెప్పాడు కదా. ఆ ఆత్మలో మనం ఎట్టి పరిస్థితుల్లోనూ హెచ్చు తగ్గులు ఎంచకూడదు. గుర్తుంచుకోండి ఈ విషయం బాగా.
నా ఆత్మ ఎంతో ఈ ఇతర ఏదైనా అల్పమైన ప్రాణి ఆత్మ కూడా అంతే. నా ఆత్మ ఏదో గొప్ప శక్తివంతమైనది అని ఇంకొక అల్ప ప్రాణుల ఆత్మ శక్తివంతమైనది కాదు, తక్కువ స్థాయిది, కింద స్థాయిది అనేది లేనే లేదు. పరమాత్మకు అసలు ఆ పక్షపాతం లేదు. అందరూ కూడా అందరిలోనూ భగవంతుడు ఆత్మస్వరూపమై అందరిలో సమానంగానే ఆవరించి ఉన్నాడు, విభాగరహితుడిగా ఉన్నాడు, విభాగం కూడా లేదు. సత్వగుణం ఉన్న వాళ్ళు ఈ ఆలోచనలు అలాగుంటాయి. ఒకవేళ ఎవరైనా కూడా కింది స్థాయి భావజాలము, అలాంటి ఆలోచనలు, అలాంటి జ్ఞానము ఉన్న వాళ్ళు ఉన్నా కూడా ప్రకృతి వశమున వీళ్ళు మోహితులై ఇలాంటి అలవాట్లు చేసుకున్నారు అని గ్రహించి ఊరుకుంటారే తప్ప ఆత్మకథ ఆరోపించరండి. వీళ్ళు వీళ్ళు ఇలాంటి వాళ్ళే, లేకపోతే వీళ్ళలో అసలుకి భగవంతుడి శక్తి లేదు, వీళ్ళని భగవంతుడు ఈ విధంగానే సృష్టించి వదిలేశాడు, వీళ్ళ కర్మ ఇంతే, వీళ్ళ బ్రతికింతే, ఈ విధంగా మహాత్ములు ఎప్పుడూ మాట్లాడరు. ఏదైనా సరే అవతల వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ భావజాలము, వాళ్ళ పద్ధతులు ఏమైనా కానివ్వండి, ఈ జ్ఞానం ఏదైతే ఉంటుందో అది ప్రకృతిని అనుసరించి, వాళ్ళ స్వభావాలను అనుసరించి వాళ్ళు ఈ ప్రకృతిలో ప్రవర్తిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా క్యాప్చర్ చేసుకుంటారు. ఒక సాధనా మార్గంలో వెళ్ళే వాళ్ళు ఒక విధంగా క్యాప్చర్ చేసుకుంటారు, దాన్ని ఒక విధంగా తీసుకుంటారు. ఒక సాధనా మార్గము ఏమీ లేకుండా రకరకాల దారుల్లో వెళ్ళే వాళ్ళు ఇంకొక విధంగా తీసుకుంటారు. అసలు ఏమీ లేకుండా ఏది పడితే అది శారీరకంగా ఏదో సుఖము, భౌతికమైన విషయాలే గొప్పవి, సత్యము, శాశ్వతమైన భావజాలంలో ఉన్న వాళ్ళు ఇంకొక విధంగా తీసుకుంటారు. ఎవరు ఎలా తీసుకుని ఇదంతా కూడా ప్రకృతి జనితంగా వీళ్ళు దాన్ని అడాప్ట్ చేసుకుంటున్నారు అనే విషయం తెలుసుకొని జ్ఞానులు లేదా మహాత్ములు మౌనంగా నిశ్చలంగా ఉంటారు. సర్వత్రా సకలము కూడా ఆత్మస్వరూపంగానే దర్శిస్తారు, భేదభావము చూడరు. ఆ విధమైన భావజాలం ఉన్న మహాత్ములది సాత్వికమైన జ్ఞానం అని నిన్నటి శ్లోకంలో చెప్పుకున్నాము. ఆ విధమైన భేదభావము ఎవరికైనా కనపడుతుంది అంటే, అంటే ఆత్మకు ఆరోపిస్తున్నారంటే అవతల వాళ్ళ భావజాలం నీ భావజాలంలా లేదు, ఇది గొప్పది, ఉన్నతమైన బుద్ధి, అవతల వాళ్ళది అలా లేదు. దాన్ని ఆత్మకు ఆరోపించకుండా, దాన్ని వేరుగా చూడకుండా ప్రకృతి వశమున వీళ్ళు ఈ విధంగా ప్రవర్తిస్తున్నారులే అనుకొని ఊరుకుంటే అది మంచి విషయము. అలా కాకుండా నువ్వు భేదము చూసి వీళ్ళకి ఎవరికి ఎవరి గొప్ప గొప్ప బుద్ధులు భగవంతుడు నాకు మాత్రమే ఇచ్చాడు, నేను మాత్రమే పొందాను, వీళ్ళందరూ వేరు, నేను వేరు, నేను ఒక గొప్ప పై స్థాయి, మిగిలిన వాళ్ళందరిలో ఆత్మ ఏదైతే చైతన్యం ఉందో అదంతా కింద స్థాయిది, వీళ్ళ బతుకింతే, ఈ విధంగా ద్వంద్వపు ఆలోచన ఎవరు చేస్తారో ఆ విధమైన జ్ఞానం వాళ్ళలో ఏదైతే ఉందో అది రజోగుణ భూయిష్టమైన జ్ఞానము, శుద్ధ సాత్వికమైన జ్ఞానము కాదు అని తెలుసుకోవాలి. అంటే ఇక్కడ ఎవరైనా సరే మనం సాధన ద్వారా ఆచార్యముఖతః చక్కగా ఉపదేశం పొంది సాధన చేసుకుంటూ దుర్లక్షణాలు వదిలేసి మంచి లక్షణాలు నేర్చుకొని మంచి మంచిగా సాధనలు చేసి అధ్యయనము చేసి మంత్రజపాలు నామస్మరణలు అవి చేసుకొని ఎంతో కొంత మనము దుర్లక్షణాలు బలహీనతలు వదిలించుకొని కాస్త స్థిరమైన బుద్ధితోటి ఎంతో కొంత మంచి మార్గంలోకి వచ్చామనుకోండి. అలా మంచి మార్గంలోకి వచ్చాము అనే దానికి మన జ్ఞానం ఎలా ఉండాలి, మన ఆలోచనలు ఎలా ఉండాలంటే అందరూ ఒకటే, ఏదో ప్రకృతి వశమున వాళ్ళ వాళ్ళ ఆలోచనలు ఎలాగ ఉన్నాయి, వాళ్ళు కూడా తెలుసుకుని మంచి దారిలోకి వస్తే వాళ్ళు మంచిగా తయారవుతారు. అంతేగాని ఈ లోపల ఉన్న భగవత్ స్వరూపం ఆ చైతన్యం ఏదైతే ఉంటుందో అది ఒకటి కాకుండా పోతుందా అనే భావనతో నీవు ఉన్నావంటే నీవు చేసిన సాధనకు నీకు సాత్వికమైన ఆ జ్ఞానము కలిగింది అని అర్థం. అలా కాకుండా నాకేదో నాలుగు వచ్చు, వీళ్ళకి అది కూడా ఏమీ రాదు, వీళ్ళు వేస్ట్, నేను మాత్రం గొప్ప పై స్థాయి, వాళ్ళు వేరు నేను వేరు అనే భావజాలంతో ఉండడం ఏదైతే ఉందో ఆ విధమైన జ్ఞానము సంపాదించడము అది రజోగుణ భూయిష్టమైన జ్ఞానము. దానివల్ల గర్వము అహంకారం పెరుగుతుందే తప్ప అది భగవంతుడిని చేర్చే జ్ఞానము కాదు అని గ్రహించాలి. ఎంత చెప్పిన తర్వాత మీకు ఈ శ్లోకము క్లియర్గా అర్థమైందని భావిస్తున్నాను. ఈ మాత్రం మనకి తెలుసుకోవాలండి. ఈ మాత్రం ఎరుక ఉంటేనే మనం చేసే నిత్య పూజ కానివ్వండి, మనం భగవంతుడిని ఆరాధించడం, ప్రార్థించడం, స్తోత్రపారాయణాలు, గ్రంథ పఠనాలు ఇవన్నీ కూడా ఎప్పుడు ఫలిస్తాయో తెలుసా? ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు చాలామందిని చూస్తున్నాం, కాస్త చదివి నాలుగు పూజలు చేయగానే మేము గొప్పవాళ్ళము, మిగతా వాళ్ళు అసలు పూజలు ఏం చేయరండి, వాళ్ళకేమి రావండి, వాళ్ళకేం తెలియదండి, నాకంతా తెలుసండి, ఇలాగ మాట్లాడతారు ఎవరైనా? ఇలా మాట్లాడుతున్నారంటే వీళ్ళు రజోగుణ భూయిష్టమైనది, వీళ్ళు ఏదో కొంత నేర్చుకొని మేము చాలా గొప్ప వాళ్ళము అని డబ్బాలు కొట్టుకుంటున్నారు. ఆ మాత్రం కూడా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళని చూసి వీళ్ళు ఏసడించుకుంటున్నారు, మేము ఒక స్థాయిలో ఉన్న వాళ్ళం, వీళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళకి ఏమీ రాదు. ఈ విధమైన జ్ఞానం ఏదైతే ఉంటుందో అది రజోగుణ భూయిష్టమైన జ్ఞానము. దానివల్ల గర్వము, అభిమానం, అహంకారం పెరుగుతుంది తప్ప అది ఎప్పుడు కూడా నీకు ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించే జ్ఞానం కాదు అని తెలుసుకొని దాన్ని విడిచిపెట్టి సర్వత్రా కూడా ఆ పరమాత్ముడే సమాన భావంతో ఉన్నాడు, అందరిలోనూ ఆ పరమాత్ముడే ఉన్నాడు అని గ్రహించి, ఎవరైనా కూడా నీ మనలాగా లేకపోతే, మన స్థాయిలో లేకపోతే వాళ్ళు ఇంకా సాధన చేయలేదు కాబట్టి ఆ స్థాయికి రాలేదని తెలుసుకోవాలి. అంతేగాని ఆత్మయందు అవన్నీ కూడా ఆరోపించి వీళ్ళ గతి ఇంతే అనేసి ఒక నిర్ధారణకు వచ్చి మాట్లాడటం చాలా తప్పు. ఆ విధంగా చేయటం భగవంతుడిని అవమానించినట్లే. కాబట్టి ఈ తప్పు ఎవరూ చేయకుండా సరిదిద్దుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. సత్యమేవ జయతే, ధర్మో రక్షిత రక్షితః. జై శ్రీరామ్. కృష్ణార్పణం.